కరెంట్ లేదా?
ಇಲ್ಲ.
ఎలావా నిన్న చెప్తే.
ಮೋಟ್ರ್ ಹಾಕ್ಯಾರ, ನೀರಿಲ್ಲ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం టైం అయితే అయిందండి.
పంపిరాను.
ఒకసారి అవ్వ వాళ్ళంతా చూపించేసి తర్వాత భోజనాలు చేస్తున్న వీడియో ఇందులో చూపిద్దాము అనేసి.
ಮಳೆ.
కామాక్షమ్మ, మీరు చెప్తారా నిన్న రఫా రప్ప రప్ప అని చెప్పండి.
ಅಮ್ಮ ಬೈತ.
ఏం భయాల నీ వేళ?
ನಾವು ಮಳೆ ಬಂದಣ, ನಾನು ನೀನು ಬ ಎಲ್ಲ ಅಮ್ಮ ಎಲ್ಲರೂ ಹೋಗಿರ. ಬಂದು ಬಂದರು. ನೀವು ಬಟ್ಟೆ ಅಲ್ಲಿಕ್ಕಿ ನಾವೇನಕ್ಕ ನಾನು ರೂಮ್ನಾಗ ಹೋದೆ.
నువ్వు ఆ డైలాగ్ చెప్పు, ఇట్లా చెప్పు, రప్ప రప్ప అనేసి.
ಮಳೆ ಹಿಂಗೆ ಬಂತು.
ఇట్లా చెప్పు, రప్ప రప్ప అనేసి.
ಅಮ್ಮ ಬೈತಾರ.
ఏం తిట్టలే, చెప్పాలా ఇట్లా చెప్పు.
ನಾವು ನೀನು ಅಕ್ಕಿ ಅಲ್ಲಿ ಬಿಟ್ಟಿವಿ ನಾವೇನು.
చెప్పల్లా, ఇప్పుడు బిన్నే చెప్పల్లా రప్ప రప్ప అనేసి.
ಅಮ್ಮ ಬರ್ತಾಳೆ.
చెప్పాలదా? సరే, అట్లయితే నేను పోతా లోపల. అయితే అన్నదానం ఉంది కదా, మంజుల గారిది ఈరోజు అన్నదానం అయితే కోలార్ నుండి మంజుల గారిది అన్నదానం. అలాగే ఏమేం చేసాము అనేసి, ఏం చేస్తున్నాం అనేసి లోపల చూపిస్తానండి. పూరి కాలుస్తున్నామండి పాలు బట్టుకి. ఇంకా రైస్ అయితే కుక్కర్లో అలాగే ఉందండి. ఇక్కడ ఒక కుక్కర్ ఉంది కదా, తిరగా ఇక్కడ ఒక కుక్కరు, రెండు కుక్కర్లో రైస్ పెట్టామండి. ఇంకొచ్చేసి ఇక్కడ చూడండి పాలు బట్టుకి ఏం కానీ దీన్ని పానకం పొగపోతా ఉంది. ఫ్రెండ్స్ చూడండి, మధ్యాహ్నం భోజనం అయితే అవతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. నేను ఇంట్లో చూపించాను కదా, అంతా రెడీ చేస్తున్నారు అని చెప్పేసి మధ్యాహ్నం భోజనానికి అంతా వడ్డించారండి. అలాగే మంజులక్క గారిని వారి అబ్బాయి వికాస్ని ఆశీర్వదించారండి. కోలార్ నుండి, వాళ్ళ సొంత ఊరు వచ్చేసి కోలార్ అండి. మన ఆశ్రమంలో అన్నదానం చేపించారు, వికాస్కి మంచి జాబ్ రావాలని చెప్పేసి. ఈ ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఉందండి, ఓపెన్ చేసి చూశారంటే అవ్వాతాతలు అందరూ ఆశీర్వదించింది, అత్తమ్మ ఆశీర్వదించింది, మన అవ్వ ఆశీర్వదించారు, అంతా వీడియో ఉందండి. తప్పకుండా చూడండి friends full video. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.